అక్రమ రవాణా విక్రయాలను అరికట్టేందుకు శ్రీకాకుళం జిల్లాలో కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో జిల్లా రోడ్డు భద్రతా కమిటీ మరియు గంజాయి నిషేధిత యాక్షన్ కమిటీ సమావేశం జరిగింది. ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులు, వర్కర్లు, ఆటో డ్రైవర్లను లక్ష్యంగా చేసుకుని మత్తు పదార్థాలు సరఫరా జరుగుతున్నట్లు గుర్తించాల్సిన అవసరం ఉందన్నారు కలెక్టర్. డ్రగ్స్ విక్రయాలు జరిగే ప్రాంతాల్లో గట్టి నిఘా ఏర్పాటు చేయాలన్నారు. బాధితులకు కౌన్సిలింగ్, పునరావాసం కల్పించాలన్నారు. స్కూళ్లు, కాలేజీల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు కలెక్టర్ స్వప్నిల్. మెడికల్ షాపులన్నింటిలోనూ సీసీ కెమెరాలు అమర్చాలని, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా పద్దెనిమిది సంవత్సరాల లోపు వారికి మందులు ఇవ్వరాదని సూచన బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. సోషల్ మీడియాలో డ్రగ్స్ రహిత సమాజంపై ప్రచారం నిర్వహించాలని సూచించారు. గ్రామ స్థాయిలో ఆశా వర్కర్లు, మహిళా పోలీసులు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ వర్కర్లతో పర్యవేక్షణ జరిపించాలన్నారు. ఈ సందర్భంగా మత్తు పదార్థాలను అరికట్టే సమాచారంతో కూడిన పలు గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈగల్ టీంలు మాదక ద్రవ్యాల నిరోధంపై ప్రత్యేక నిఘా నిర్వహిస్తున్నాయని ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. డ్రగ్స్ సమాచారం కోసం నూట పన్నెండు లేదా పంతో ఒకటి రెండు తొమ్మిది ఏడు రెండు నెంబర్లకు కాల్ చేయాలని సూచించారు. రిమ్స్ లోని డి అడిక్షన్ సెంటర్ను అందుబాటులో ఉంచుతామన్నారు. హాస్టళ్లలో డ్రగ్స్ వాడకంపై పర్యవేక్షణ జరిపిస్తామన్నారు. స్కూళ్లు, కాలేజీలు, హాస్టళ్ల పరిసరాల్లో బోర్డులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు కఠిన చర్యలు తీసుకోవాలని, ఎన్ఫోర్స్మెంట్ చర్యల్లో శ్రద్ధ వహించాలన్నారు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి. జిల్లాలో రోడ్డు భద్రతా చర్యలను మరింత కఠినతరం చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. జిల్లా రహదారుల భద్రతా సమన్వయ కమిటీ సమావేశం కలెక్టరేట్లో జరిగింది. కమిటీ చైర్మన్ గా కలెక్టర్, సభ్యులుగా ఎస్పీ, ఇతర అధికారులు పాల్గొన్నారు. రహదారులపై ప్రమాదాలకు అవకాశాలు ఉన్న చోట ఎన్ఫోర్స్మెంట్ ను బలోపేతం చేయాలన్నారు. డివైడర్లను తొలగిస్తూ ప్రమాదాలకు కారణమవుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఇంజనీరింగ్ శాఖలో ఇటీవల జరిగిన ప్రమాదాల విశ్లేషణ చేసి నివారణ చర్యలు తీసుకోవాలన్నారు. ప్రమాద సమయంలో వన్ not eight వాహన సేవలు సమయానికి అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని వైద్యారోగ్య శాఖను ఆదేశించారు. స్కూల్స్, కాలేజీల వద్ద స్పీడ్ బ్రేకర్లు, పెట్రోల్ బంక్ల వద్ద సీసీ కెమెరాలు, మలుపుల వద్ద బారికేడ్లు, ప్రమాద సూచికలు ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇక బ్లాక్ స్పాట్స్ గుర్తించి డ్రైవర్ల కోసం రెస్ట్ ఏరియాలు ఏర్పాటు చేయాలని తెలిపారు కలెక్టర్. అతివేగం, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. కమర్షియల్ ప్రాంతాల్లో మున్సిపల్ కమిషనర్లు చర్యలు తీసుకోవాలన్నారు. ట్రామా కేర్ సెంటర్లను ఏర్పాటు చేయడం కోసం వైద్య ఆరోగ్య శాఖ చర్యలు తీసుకోవాలన్నారు. విద్యా సంస్థల వద్ద రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. సినిమా థియేటర్లలో లఘు చిత్రాల ద్వారా ప్రజలకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వయంగా జాతీయ రహదారుల టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి వాటి పనితీరును గురించి తెలుసుకున్నారు.
Joint collector Farman Ahmed Khan, assistant collector Donaka Prithviraj Kumar, R and B S C John Sudhakar, deputy transport commissioner Vijayasarathi, N H ప్రాంతీయ ప్రాజెక్ట్ డైరెక్టర్ తివారీ తదితరులు పాల్గొన్నారు.
కలెక్టరేట్లో పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా కలెక్టరేట్, దాని తర్వాత జాయింట్ కలెక్టర్, ఇది మన ఎస్పీ గారు మహేష్, ఇది కాకుండా ఎక్సర్సైజ్ ఎక్సైజ్ దాని తర్వాత ఇతర డిపార్ట్మెంట్స్, ట్రాన్స్పోర్ట్, మిగతా అందరూ డిపార్ట్మెంట్స్ దీనికి అటెండ్ అయ్యారు. మరి ముఖ్యంగా ఈగల్ టీం కూడా అటెండ్ అయ్యారు. సో గంజా రహిత అంటే డ్రగ్స్ ఫ్రీ శ్రీకాకుళం, దీంట్లో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే ఇతర డిపార్ట్మెంట్స్ కూడా గత ఒక త్రీ టు ఫోర్ మంత్స్ నుంచి కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఈ కొన్ని బ్లాక్ స్పాట్ అది తీయడం, అలాగే కొన్ని డ్రోన్స్ ద్వారా సర్వేలెన్స్ చేయడం, సీసీటీవీ కెమెరాస్ కొన్ని చోట్ల పెట్టడం, కొన్ని చోట్ల లైటింగ్ అది కొన్ని చోట్ల పెట్టడం అదే చేయడం జరిగింది. పోలీస్ ఆల్సో వెరీ యాక్టివ్గా ప్రతి ఒక్క కాలేజ్ దగ్గర వెళ్ళి యూత్ని కూడా ఎంకరేజ్ చేస్తూ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ మనం పని చేస్తున్నాం. దీనివల్ల కొంత ఇన్సిడెంట్స్, గాంజా ఇన్సిడెంట్స్ ఇన్ the డిస్ట్రిక్ట్లో తగ్గినట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది కాకుండా రోడ్ సేఫ్టీ మీటింగ్లో మరి ముఖ్యంగా ఎన్హెచ్ నుంచి, నేషనల్ హైవేస్ నుంచి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అది నేషనల్ హైవేస్ ముందుగా పెట్టడం జరిగింది. ఆ ఇష్యూస్ కూడా మెయిన్లీ రోడ్ సేఫ్టీ పరంగా అక్కడ క్రాష్ బ్యారియర్స్ కానీ, స్పీడ్ బ్రేకర్స్ కానీ, రంబర్ స్ట్రిప్స్ కానీ, ఇది కాకుండా మన నవరా నవభారత్ జంక్షన్ దగ్గర ఆ సర్వీస్ రోడ్ వైడెన్ చేయడం, అలాగే కొత్త రోడ్ జంక్షన్ దగ్గర ఈ సర్వీస్ రోడ్ అండ్ మెయిన్ క్యారేజ్కి కనెక్షన్ ఇవ్వడం, ఇలాంటి ఇష్యూస్ మనం డిస్కస్ చేసాము. గత ఒక టూ మంత్స్ నుంచి ఫైవ్ ఫెటల్ యాక్సిడెంట్స్ కూడా మన డిస్ట్రిక్ట్లో నేషనల్ హైవే పైన జరిగింది. దీన్ని కూడా ముఖ్యంగా మన ప్రతి ఒక్క యాక్సిడెంట్ సమీక్ష కూడా ఈరోజు మనం చేసాం, ఎందుకు యాక్సిడెంట్ జరిగింది. సో ఇలాంటి మీటింగ్స్ మనం ప్రతి ఒక్క నెల నెలకి మనం తీసుకొని ఈ ఫెటల్ యాక్సిడెంట్స్ కానీ తర్వాత పబ్లిక్లో ఉన్న అసౌకర్యం అది తగ్గించడానికి ఈ మీటింగ్స్ మనం పెడతానే ఉన్నాము. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఇంకా ముందుగా వెళ్ళాలి, రోడ్ సేఫ్టీ పరంగా ఇంకా బాగా చేయాలి. దీంతో ఈ మీటింగ్స్ మనం ముందుగా నడిపిస్తాం. Thank you. అలాగే road safety meeting district meeting district కలెక్టరేట్లో పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా కలెక్టరేట్, దాని తర్వాత జాయింట్ కలెక్టర్.